Dear friends, welcome to my channel the Voice of Wisdom Library ఛానల్కు స్వాగతం. మరి టెట్, నెట్, సెట్ రాస్తున్నటువంటి వారికి ప్రాచీన సాహిత్యంలో ప్రధానమైన కవులను గురించి నేర్చుకోవడం జరిగింది. ఆధునిక కవులలో వంద మంది కవులు ఉన్నారు. వారిని గురించి ఒక్కో వీడియో ద్వారా మీకు వివరిస్తున్నాను. అందులో పదవ కవిని గురించి మనము నేర్చుకుంటున్నాం. గిడుగు వెంకట రామమూర్తి పంతులు. ఇతను పద్దెనిమిది వందల అరవై మూడు పంతొమ్మిది వందల నలభై కాలంలో జన్మించారు, జీవించారు. శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేట గ్రామంలో వెంకయ్యమ్మ వీర్రాజులకు జన్మించారు. ఇతని యొక్క పత్రిక పేరు తెలుగు పత్రిక. ఇతనికి వ్యవహార భాషోద్యమ పితామహుడిగా, అభినవ వాఘానుశాసనుడిగా, రావు సాహెబ్, కైజర్ హే హిందూ అన్న బిరుదులను కలిగి గొప్ప రచనలైనటువంటి బాలకవి శరణ్యం, గద్య చింతామణి, ఆంధ్ర పండిత భీష్కుల భాషా భేజ భేషాజం and a memorandum of modern Telugu prose, a manual of Savara language, మిథ్యాపవాదం, నిజమైన సాంప్రదాయం, ప్రాధేనుగుకమ్మ, సవర భాషపై అవిరళ కృషి చేస్తూ ప్రజాదరణ పొందినటువంటి కవి గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారు. గిడుగు ప్రసిద్ధ కొటేషన్లు చూస్తే స్వభాష స్వగృహము వంటిది అని, విజ్ఞాన సముపార్జనకు వ్యవహారిక భాష ఉత్తమం, అందుకే వ్యవహార భాష ఉప వ్యవహార భాష పితామహుడుగా ఇతను పేరు సంపాదించాడు. జీవద్భాషకు నియమాకారుడు రచయితలే కాని లాక్షణికుడు వ్యాకరణకారుడు కారాదు అన్నాడు. వ్యవహారిక భాష తల్లివలే నాకు ప్రేమ పాత్రం, ప్రాచీనాంధ్ర భాష మూలపుటమ్మ వలె నాకు పూజ్యురాలు అంటూ వ్యవహరించారు. దేశభక్తి అంటే మా దృష్టిలో భాష మీద అభిమానమే అని చాటి చెప్పిన కవి గిడుగు. తెలుగునాట భాషా విప్లవమునకు ఆద్యుడు గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారు. గిడుగు వారి జయంతి ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన తెలుగు భాషా దినోత్సవంను జరుపుకుంటున్నాం. గిడుగు రామమూర్తి ఇటీవల మా ఇన్స్పిరేషన్ అని శ్రీశ్రీ గారు కూడా ప్రశంసించారు. గిడుగు వారి తెలుగు పత్రిక ద్వారా గ్రాంధికవాదాన్ని ఖండిస్తూ వ్యవహారికవాదాన్ని బలపరిచినటువంటి గొప్ప కవి గిడుగు వెంకట రామమూర్తి పంతులు. మరి గిడుగు వారి కారణంగా వ్యవహారంలోకి వచ్చిన ప్రసిద్ధ గ్రంథాలను మనం ఒకసారి అభి గమనించినట్టయితే ఆంధ్ర భాషానుశాసనము మల్లాది సూర్యనారాయణ శాస్త్రి గారు, వ్యవహారిక భాషా వ్యాకరణము వడ్లపూడి గోపాలకృష్ణయ్య, ఆధునిక ప్రామాణికాంధ్ర వ్యాకరణము వజ్జల వెంకటేశ్వరులు, ఆదిభట్ల నారాయణదాసు. కాలము పద్దెనిమిది వందల అరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు కాలంలో ముప్పై ఒకటి ఎనిమిదవ తారీఖున పద్దెనిమిది వందల అరవై నాలుగులో అజ్జాడ గ్రామం విజయనగరం జిల్లాలందు ఇతను జన్మించాడు. ఇతనిని హరికథ పితామహుడన్న బిరుదును కలిగినవాడు. ఇతని రచనలు చూస్తే రామశతకం, శివశతకం, ముకుందా శతకం, మృత్యుంజయ శతకం, సూర్యనారాయణ శతకం, సత్యవ్రత శతకం లాంటి శతకాలను రాయడం జరిగింది. అలాగే కొన్ని కావ్యాలు కూడా రాయడం జరిగింది. ఆ కావ్యాలు జగజ్యోతి, వేల్పు మాట, బాటసారి, నవరస తరంగిణి, యథార్థ రామాయణం, మన్కి మెన్కు లాంటి కావ్యాలు రాశారు. అలాగే సంగీత కృతి బుక్సుంగ్రహం, సంస్కృత కావ్యాలు తారకం, శ్రీకృష్ణ కథామృతం, ఇది ఒక హరికథ, స్వీయ చరిత నా ఎరుక లాంటి గ్రంథ రచనలు చేయడం జరిగింది. ఆదిభట్ల నారాయణదాసు నాటి తెలుగు పేరుతో శుద్ధ దేశాంధ్ర భాషలో రచనలు చేశారు. ఆదిభట్ల నారాయణదాసు కవితా నైపుణ్యానికి మచ్చుతునక బాటసారి కావ్యం. ఆదిభట్ల నారాయణదాసు భగవద్గీతను వేల్పు మాటగా ఆంధ్రీకరించారు. షేక్స్పియర్, కాళిదాసు కవుల కవిత్వంలోని సొగసులను వివరిస్తూ ఆదిభట్ల నారాయణదాసు రాసిన నవరస తరంగిణి వారి విమర్శనా శక్తికి నిదర్శనం. ఆదిభట్ల నారాయణదాసు యథార్థ రామాయణంలో ఆదికవి వాల్మీకి హృదయాన్ని ఆవిష్కరించారు. నెక్స్ట్ పొనగంటి లక్ష్మీనరసింహారావు జననం పదకొండు రెండవ నెల పద్దెనిమిది వందల అరవై ఐదులో జన్మించి ఒకటి ఒకటి పంతొమ్మిది వందల నలభైలో మరణించారు. ఇతను సీతానగరం రాజమండ్రి దగ్గర రత్నాంబ వెంకటరమణయ్యలకు జన్మించారు. ఇతను అనెగొంది సంస్థానంలో దివానుగా, పీఠాపుర సంస్థానంలో ఆస్థాన కవిగా పనిచేశారు. ఇతని రచనలు సాక్షి వ్యాసాలు, సారంగధార, ప్రచండ చాణక్యము, విప్రనారాయణ, కంఠాభరణము, పూర్ణిమ, సరస్వతి, సరోజిని, అలాగే గ్రామ్యవాద విమర్శనం, గ్రామ్యవాదుల భాషా వివాదాలు లాంటి రచనలు చేయడం జరిగింది. పొనగంటి వారి రచనాశైలి అద్భుతమైన గ్రాంధిక భాషా ప్రభావంతో, సున్నితమైన వాగ్యం వ్యంగ్యంతో, చురుక్ చురుక్కుమనే హాస్యంతో అలరాడుతూ ఉంటుంది. అడిసన్ దొర ఆంగ్లంలో రాసిన స్పెక్టర్ స్పెక్టేటర్ వ్యాసాలే పొనగంటి వారి సాక్షి వ్యాసాలకు మూలం. పంతొమ్మిది వందల పదమూడులో సాక్షి వ్యాసాలు మొదట సువర్ణలేఖ అన్న వారపత్రికలో ప్రచురింపబడ్డాయి. పంతొమ్మిది వందల ఇరవై నుండి సాక్షి వ్యాసాలు ఆంధ్రపత్రికలో వరుసగా ప్రచురించబడ్డాయి. సాక్షి వ్యాసాలు మూడు సంపుటికలుగా అభినందన పబ్లిషర్స్ వారు పునర్ముద్రించారు. సాక్షి సంఘంలో సభ్యులు ఐదు మంది. సాక్షి వ్యాసాల్లో ప్రధాన పాత్ర జంధ్యాల శాస్త్రి గారు. పొనగంటి లక్ష్మీనారాయణ గారి యొక్క రచన వివరాలు. నెక్స్ట్ మానవల్లి రామకృష్ణ కవి. ఇతను పద్దెనిమిది వందల అరవై ఆరు పంతొమ్మిది వందల యాభై ఏడు మధ్యకాలంలో నివసించారు. మద్రాసులోని నుంగంబాకం ప్రాంతంలో జన్మించారు. ఇతను ఉత్తమ పరిశోధకుడిగా, విశిష్ట విమర్శకుడిగా ప్రసిద్ధి. మృగపతి కావ్యం, వసంత విలాసం కావ్యం లాంటి రచనలు చేశారు. అలాగే విస్మృత కావ్యాలు, ప్రబంధ మణిభూషణం, సకల నీతి సమ్మతం, వత్సరాజ చరితం నవల, అలాగే కళింగ సేవ స్వాతంత్ర నాటకం, భరతకోశం, సంగీత నాట్యశాస్త్రాలు గల పారిభాషిక పదాలు కూర్పు. గొప్ప ఆంధ్ర భాష వాగ్మయమునందు విశేష కృషి చేసిన వారు అందరికంటే ఎక్కువగా వారు నాకు చిరకాల మిత్రులు అని మానవల్లి రామకృష్ణ కవిని గురించి కందుకూరి వీరేశలింగం ప్రశంసించారు.
సాహిత్య ప్రపంచమున మాంబొట్లు తిన్నగా కన్నులు తెరవగా పూర్వమే రాధాకృష్ణ కవి ప్రాచీన ప్రాచీన ప్రబంధమును ప్రకటించిరి అని వేటూరి ప్రభాకర శాస్త్రి చేత ప్రశ ప్రశంసింపబడ్డారు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ తరపున నిడదవోలు వెంకట్రావు, డాక్టర్ పిఎస్ఆర్ రావు అప్పారావు గార్ల మానవల్లి కవి రచనలు అనే గ్రంథం రచించారు. నన్నెచోడుడు కుమార సంభవమును, క్రీడాభిరామమును, నీతిశాస్త్ర ముక్తావళి, రఘునాథ రామాయణం వంటి పదిహేను గ్రంథాలను మొదట తెలుగులోకి వెలుగులోకి తెచ్చిన పరిశోధకుడు మానవల్లి రామకృష్ణ కవి. నన్నయచోడుడు నన్నయ్య కంటే ముందువాడు అన్నవారు మానవల్లి రామకృష్ణ కవి. నన్నయచోడుని కుమార సంభవ కావ్యం మనకు దక్కడానికి ప్రధాన కారకులు మానవల్లి రామకృష్ణ కవి. ఆంధ్ర వేదాంత వాగ్మయానికి సంబంధించిన ఫణిఘట్ ఫణిభట్టు రచించిన పరతత్వ రస పరతత్వ రసాయనమునకు వెలుగులోకి తెచ్చిన వారు మానవల్లి రామకృష్ణ కవి. నెక్స్ట్ శ్రీపాద కృష్ణ రామకృష్ణ శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి. ఇతను పద్దెనిమిది వందల అరవై ఆరు పంతొమ్మిది వందల అరవై కాలంలో జన్మించారు. పద్దెనిమిది వందల అరవై ఆరులో అక్టోబర్ ఇరవై తొమ్మిదిన, పంతొమ్మిది వందల అరవై డిసెంబర్ ఇరవై తొమ్మిదిన చనిపోయారు. ఇతని తల్లిదండ్రులు వెంకట సుబ్బమ్మ, వెంకట సోమయాజులు. వెంకటరత్నాలు ఆమె యొక్క ధర్మపత్ని. బిరుదులు మహోపాధ్యాయ, ఆంధ్రవ్యాస, అభినవ శ్రీనాథ, ప్రసన్న వాల్మీకి, కవి బ్రహ్మ, వేద విద్య విశారద అనే బిరుదులను కలిగి నాటకాలు, పద్య కావ్యాలు, అచ్చ తెలుగు కావ్యాలు, వచన గ్రంథాలు, అనువాదాలు, స్థల పురాణాలు, ఇతర రచనలు చేశాడు. ఇందులో నాటకాలు కళాభాషిని, రాజభక్తి రో భోజరాజ విజయం, శ్రీనాథ కవిరాజయం, పద్యకావ్యాలు గౌతమి మహత్యం, సత్యనారాయణోపాఖ్యానం, గజానన విజయం, శ్రీకృష్ణ కవి రాజ్యం, సావిత్రి చరిత్రం, వేదాద్రి మహత్యం, యజ్ఞవల్క చరిత్ర. అచ్చ తెలుగు కావ్యాలు బ్రహ్మానందం, శకుంతలం. వచన గ్రంథాలు కాళిదాస విలాసం, తెనాలి రామకృష్ణ చరిత్రం, చేలపిల్లి వారి చెరలాటం. ఇంకా అనువాద గ్రంథాలు శ్రీకృష్ణ భారతం, శ్రీకృష్ణ భాగవతం, శ్రీకృష్ణ రాయ రామాయణం. స్థల పురాణాలు మార్కండేశ్వర మహత్యము, ద్వారక తిరుమల మహత్యము. ఇతర రచనలు శ్రీకృష్ణ స్వీయ చరిత్రము, జగద్గురు చరిత్రము, శంకర విజయం, గౌతమి పుష్కర మహత్యము, అలాగే కావేరి మహత్యము, విజయలక్ష్మి విలాసము, కామాక్షి విజయం. శ్రీపాద కృష్ణమూర్తి వారు సంస్కృతాంధ్ర పండితులు, బహు బహుళ గ్రంథకర్త, గ్రాంధిక భాషావాది. అలాగే పదిహేనవ కవి చిలకమర్తి లక్ష్మీ నరసింహం, కాలం పద్దెనిమిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల నలభై ఆరు. ఇతను పద్దెనిమిది వందల అరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఆరున జన్మించి పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ ఏడున మరణించారు. స్వస్థలం రాజమహేంద్రవరం. ఇతని యొక్క తల్లిదండ్రులు రత్నమ్మ, వెంకన్న. గొప్ప రచయిత, సంఘ సంస్కర్త, దేశభక్తుడు. పేదవారికి విద్యా విద్యాదానం చేసిన మహనీయుడు ఇతను. ఇతను ఆంధ్ర మిల్టన్, ఆంధ్ర స్కాట్, కళా ప్రపూర్ణ అన్న బిరుదులు కలిగి నవలలు, పౌరాణిక నాటకాలు, ప్రహసనాలు, ఆత్మకథలు లాంటి రచనలు చేయడం జరిగింది. ఇందులో రచనలు, నవలలు అహల్యాబాయి తొలి పౌరాణిక నవల, సౌందర్య తిలక, కర్పూర మంజరి, గణపతి గొప్ప హాస్య నవల, రామచంద్ర విజయం, హేమలత, రాజస్థాన కథావళి రాజస్థాన కథావళి, రఘుకుల చరిత్ర, రాజరత్నం సందేశాత్మక నవల. ఇక పౌరాణిక నాటకంలో కీచకవధ, ద్రౌపది పరిణయం, గహ్యోపాఖ్యానం, శ్రీరామ జననం, సీత కళ్యాణం, ప్రసన్న యాదవం లాంటి పౌరాణిక నాటకాలు రాశారు. ప్రహాసన నవ్వుల గని ప్రహాసన సంపుటి, వినోదము ప్ర ప్రహాసన సంపుటి, బందిర చతుష్టయం డిఎస్సి ఏడు రెండు వేల పన్నెండులో వచ్చిన క్వశ్చన్ ఇది. బలవంత బ్రహ్మణార్థం బ్రాహ్మణార్థం, జనాభా లెక్కలు, గయ్యాలి గంగమ్మ, మహారసిక ప్రహాసనం, కైలాసదూత ప్రహాసనం, స్వీయ చరిత్రం లాంటి ఆత్మకథలు రాశారు. భరతఖండంబు చక్కని పాడియావు అనే ప్రసిద్ధ చాటుపద్యం చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారిది. పంతొమ్మిది వందల ఏడులో రాజమండ్రిలో జరిగిన రాజకీయ సభలో బిపిన్ చంద్రపాల్ ఉపన్యాసాలను తెలుగులోకి అనువదించారు. మొదటి నుండి రేచీకటి ఉన్నను జ్ఞాపకశక్తి అధికంగా గల కవి చిలకమర్తి లక్ష్మీ నరసింహం కవి. కందుకూరి తర్వాత ప్రహాసనాలు ప్రాధాన్యమిచ్చిన రచయిత చిలకమర్తి లక్ష్మీ నరసింహం. చిలకమర్తి వారు మనోరమ అనే తన పత్రికలో ప్రహాసనాలు ప్రచురించారు. చిలకమర్తి వారు సరస్వతి పత్రికను సంపాదకత్వం వహించారు. చిలకమర్తి వారు స్వం స్వంతంగా నడిపిన పత్రికలు మనోరమ మాసపత్రిక, దేశమాత వారపత్రిక. భాసుని నాటక చక్రాన్ని అనువదించిన వారు చిలకమర్తి లక్ష్మీనరసింహం. నిమ్న జాతుల కోసం చిలకమర్తి వారు స్థాపించిన పాఠశాల రామ్మోహన పాఠశాల. పంతొమ్మిది వందల నలభై మూడులో చిలకమర్తి వారి ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ అన్న బిరుదునిచ్చింది. చింతమణి పత్రిక నవల పోటీల్లో ఉత్తమ నవల రామచంద్ర విజయం. ఇంకా నెక్స్ట్ కవి కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. ఇతను పద్దెనిమిది వందల డెబ్బై ఏడు పంతొమ్మిది వందల ఇరవై మూడు కాలంలో జీవించారు. ఇతను పద్దెనిమిది ఐదు పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో జన్మించారు, కృష్ణా జిల్లా పెనుగంచి ప్రాంతంలో. ఇతను విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి పంతొమ్మిది వందల ఆరులో, అలాగే విజ్ఞాన చంద్రిక పరిషత్తు పంతొమ్మిది వందల పదిలో స్థాపించడం జరిగింది. ఇతని రచనలు ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం, హైందవ చక్రవర్తులు చరిత్ర గ్రంథం, గౌతమ న్యాయశాస్త్రం అనువాదం, లక్ష్మణ రాయ వ్యాసవలి రెండు వ్యాస సంపుటికలు, శివాజీ చరిత్ర, మహారాష్ట్ర విజృంభణం, హిందూ మహామందిల యుగం లాంటి రచనలు చేయడం జరిగింది. భారతీయ భాషల్లోనే మొట్టమొదటి విజ్ఞాన సరస్వ నిర్మాణాన్ని పూనుకున్న మహనీయుడు గోపమర్రాజు లక్ష్మణరావు అని పరిశోధకులు నిర్ణయించారు. కొమర్రాజు వారు మల్లికార్జున పండితారాధ్యుని యొక్క శివతత్వ సారమును పరిష్కరించి ప్రచురించారు. మల్లింపల్లి సోమశేఖర శర్మ వంటి ప్రముఖ పరిశోధకులను కొమర్రాజు లక్ష్మణరావు గారు ఒజ్జబంతి మార్గదర్శకులు లాంటి వారు అన్నారు. కొమర్రాజు లక్ష్మణరావు నాగర్ నాగపూర్ విద్యాభ్యాసం చేసి మునగాల సంస్థలో దివాన్గా పనిచేశారు. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైతే నా వీడియోని చూశారో మొదటిసారిగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తి వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. షేర్ చేయండి, కామెంట్స్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. నా ఛానల్ యొక్క గ్రోత్లో ఉండండి. రాబోయే టెట్, నెట్, సెట్లో మంచి మార్కులు పొంది ఉత్తీర్ణ సాధించండి.